టెలివిజన్ రంగంలో పెను సంచలనాలు సృష్టిస్తూ ముందుకు దూసుకెళ్తున్న ఏకైక రియాలిటీ షో బిగ్ బాస్. ఇప్పటి వరకు ఈ షోలో చాలా మంది కంటెస్టెంట్లు పాల్గొని సెలబ్రిటీలుగా మారారు. ఇక ఇలాంటి సందర్భంలోనే ఇక మీదట కూడా చాలా మంది సెలబ్రిటీలు ఈ షోలో పాల్గొనడానికి ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. మరి ఈ షో మీద గత కొన్ని సంవత్సరాల నుంచి నెగటివిటీ పెరుగుతూ ఉండడం, సామాన్య మానవులకు దీని ద్వారా యూజ్ ఏం ఉండడం లేదు అంటూ కొన్ని కామెంట్స్ అయితే వినిపిస్తున్నాయి. ఇక దీనిని పర్సనల్ గా తీసుకున్న బిగ్ బాస్ యాజమాన్యం సామాన్యులను కూడా ఇందులో భాగస్వామ్యం చేయబోతున్నామంటూ అగ్ని పరీక్ష పేరుతో వాళ్ళకి కొన్ని టాస్క్లను పెడుతుంది. అందులో సక్సెస్ సాధించిన వాళ్లను బిగ్ బాస్ హౌస్ లోకి ఎంట్రీ ఇప్పించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇక ఇలాంటి క్రమంలోనే అగ్ని పరీక్ష షో star మాలో టెలికాస్ట్ అవుతుంది. ఇక ఇప్పటికే మూడు ఎపిసోడ్లు టెలికాస్ట్ చేశారు. మరి అగ్ని పరీక్ష షోలో పాల్గొంటున్న నలభై ఐదు మందిలో కేవలం ఐదుగురు మాత్రమే బిగ్ బాస్ హౌస్ లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారు. వాళ్ళు ఎవరు అనేది ఇప్పుడు అందరిలో ఆసక్తిని రేకెత్తిస్తుంది. అగ్ని పరీక్షలో కంటెస్టెంట్ గా వచ్చిన ఆర్మీ పవన్ కళ్యాణ్ అనే అబ్బాయి ఆర్మీ ఆఫీసర్గా డ్యూటీ చేస్తూనే తనకు సినిమాలంటే ఇంట్రెస్ట్ ఉండడం వల్ల బిగ్ బాస్ షోలో పాల్గొనాలని వచ్చారని తెలియజేశారు. ఇక దాంతో పాటుగా ఆయనకి ఆర్మీ నుంచి కూడా లీవ్ దొరికిందని, ఒకవేళ బిగ్ బాస్ లో తన విజేతగా మారితే ఆర్మీ జాబ్ కి రిజైన్ చేస్తానని కూడా చెప్పాడు. మరి ఆర్మీ అబ్బాయి బిగ్ బాస్ హౌస్ లో ఉండడం వల్ల ఆయన దేశభక్తిని ఎలివేట్ చేస్తూ కొన్ని టాస్కులు అయితే చేసే అవకాశాలుంటాయి. దానివల్ల బిగ్ బాస్ షో మీద కూడా కొంతవరకు పాజిటివిటీ పెరిగే అవకాశం ఉంది. కాబట్టి అతన్ని సెలెక్ట్ చేసే అవకాశాలు కూడా లేకపోలేదంటూ మరికొంతమంది కామెంట్స్ చేస్తుండడం విశేషం. అలాగే ఆయన ఫిజికల్ గా కూడా చాలా ఫిట్ గా ఉన్నారు. ఎలాంటి టాస్క్ నైనా సరే ఈజీగా చేయగలుగుతాడు. కాబట్టి అతని అగ్ని పరీక్ష నుంచి సెలెక్ట్ చేసి బిగ్ బాస్ హౌస్ లోకి పంపిస్తే బాగానే ఉంటుంది అంటూ మరికొంతమంది నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. అతని వల్ల బిగ్ బాస్ హౌస్ కి కూడా కొంతవరకు దేశభక్తిని పెంపొందిస్తూ జనాల్లో పాజిటివ్ నింపే ప్రయత్నం కూడా చేయొచ్చు. కాబట్టి అతనికి బిగ్ బాస్ హౌస్ లో ప్లేస్ కల్పించే అవకాశాలు అయితే ఉన్నాయి.